Hello friends, welcome back to channel. Friends, Doctor NTR University of Health Sciences BSc AHS అనగా బీఎస్సీ పారామెడికల్ సైన్సెస్తో పాటు బీఎస్సీ MLT and బీపీటీకి సంబంధించినటువంటి వీడియో అనమాట ఇది. సో మనం కనుక చూస్తే మనకి రీసెంట్ టైమ్స్లో ఎలాంటి అప్డేట్ అయితే లేదు regarding final merit list. So మనం లాస్ట్ 2 డేస్ బ్యాక్ అయితే వీడియో లైక్ కాల్ అయితే చేసాం యూనివర్సిటీ వాళ్ళకి. వాళ్ళు ఏం చెప్పారు అనేది కూడా మీరైతే విన్నారు. సో మాకు కూడా మాకు ఇంకా కమిటీ వాళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కమిటీ వాళ్ళు డైరెక్ట్గా రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది సో అని చెప్పేసి వాళ్ళు అన్నారు 2 డేస్ బ్యాక్ విషయం. సో ఇప్పుడు చూస్తే కనుక నిన్న మనకి 29th of December రోజున చూస్తే కనుక మనకి KNRUHS Kaloji Narayana University of Health Sciences ఏదైతే తెలంగాణ వాళ్ళు ఉందో, సో వాళ్ళకి సంబంధించిన ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే నిన్న రావడం అయితే జరిగింది. సో ఫైనల్ మెరిట్ లిస్ట్ రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ వీళ్ళ KNRUHS దాంట్లో చూసుకున్నట్టయితే కనుక ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఈ విధంగా ఉంది. ఒక్కసారి మీరు చూడండి, ఇగో ఇక్కడ చూడండి, ఇదిగో BSc Allied Health Sciences provisional final merit list ఇక్కడ చూడండి నేమ్ కూడా. సో ఈ రకంగా అయితే ఉందన్నమాట. వీళ్ళకంటూ రిలీజ్ చేశారు. టోటల్ 8,000 చేంజ్ వరకు అయితే వచ్చింది నేమ్స్ అయితే. సో పాయింట్ వచ్చేసి ఇక్కడ మనకి NTRUHS నుంచి ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని చెప్పేసి మనకి వచ్చినటువంటి పాయింట్. సో ఇది మేబీ ఇవాళ ఇవాళ రిలీజ్ అవ్వచ్చు ట్యూస్డే రోజు, లేదంటే రేపే రిలీజ్ అవ్వచ్చు. సో మ్యాక్సిమం అయితే ఇవాళ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో వచ్చిన తర్వాత నేను మీకు అప్డేట్ ఇస్తాను. వచ్చే అవకాశం అయితే ఇవాళ ఉంది, ఇవాళ ఈవినింగ్ వరకు చూద్దాం. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకోండి, ఇక్కడ BPT BSc paramedical courses final merit list 2024-25 అని చెప్పేసి ఉంది కదా, లాస్ట్ ఇయర్కి సంబంధించిన అంటే మెరిట్ లిస్ట్ అనమాట. సో ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి మీరైతే చూసుకోండి, ఈ రకంగా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఏపీ ఎంసీట్లో మంచి ర్యాంక్ రాక బీఎస్సీ నర్సింగ్లో సీట్ సాధించలేకపోయారా? మేనేజ్మెంట్ కోటాకి రిజిస్ట్రేషన్ చేసుకోలేదా? లేదా నచ్చిన కాలేజీలో మీకు సీట్ రాలేదా? మీకు very very good news. Sastra College of Nursing మీకు బెస్ట్ క్లినికల్ ఎక్స్పోజర్తో అతి తక్కువలో కేవలం అంటే కేవలం 80,000కే మీకు బీఎస్సీ నర్సింగ్లో సీట్ ఇస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు సో మనకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఈ యొక్క అమౌంట్లోనే కలిపేసి మనకి సీట్ ఇస్తున్నారు. అలాగే మనకి బీపీటీకి కూడా అడ్మిషన్స్ ఇస్తున్నటువంటి మన శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. సో ఇక్కడ after verification of uploaded certificates అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఈ రకంగా అయితే మనకు ఉంటుందన్నమాట. సో మీరు అన్నీ చూసుకోండి. So registration ID, name of the candidate, date of birth and gender, region and minority status and inter percentage ఇవన్నీ అయితే ఇస్తారు. సో ఇందులో ఎవరి నేమ్స్ అయితే వస్తాయో వాళ్ళందరూ వెబ్ ఆప్షన్స్ ఇవన్నీ ఎలిజిబుల్ అవుతారు. సో ఫేజ్ 1కి వెబ్ ఆప్షన్స్ అంటే ఫేజ్ 1 అంటే మనకు కొన్ని ఫేజెస్ ఉంటాయి అనమాట. Phase 1 and phase 2 and phase 3 అని చెప్పేసి. ఫేజ్ 1లో పార్టిసిపేట్ చేయాలి అంటే ఫేజ్ 1కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అయితే రిలీజ్ అవుతుంది, వెబ్ ఆప్షన్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వాలి. సో దానికి టైం పడుతుంది. ఇప్పుడు మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ రాగానే మనం వెయిట్ చేయాల్సిందే మళ్ళీ మనకి లైక్ వెబ్ ఆప్షన్స్కి సంబంధించినటువంటిది. ఓకేనా? ఇది వచ్చేసిన తర్వాత ఇది కూడా ఎలా ఉంటుందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, సో మనకి ఫేజ్ 1కి అండ్ ఫేజ్ 2కి ఫేజ్ 3కి సంబంధించిన సెపరేట్ వెబ్ ఆప్షన్ నోటిఫికేషన్ ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకోండి, వెబ్ ఆప్షన్స్కి సంబంధించిన నోటిఫికేషన్ ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఈ రకంగా ఓపెన్ చేస్తే మనకి ఈ రకంగా అయితే వస్తుందన్నమాట, notification for exercising web options అని చెప్పేసి. సో ఇందులో మనకి టైం ఇస్తారు, ఎవరినేమైతే ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఉందో, వాళ్ళందరూ వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు, ఏ డేట్ నుంచి ఏంటి అని చెప్పేసి ఇక్కడ ఈ రకంగా ఇస్తారనమాట. సో ఇక్కడ ఈ రకంగా ఈ డేట్ నుంచి ఈ డేట్ లోపు, ఈ టైమింగ్ లోపు మీరైతే వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు అని చెప్పేసి మనకంటూ ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఆ టైమింగ్ లోపే మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలన్నమాట. దాని తర్వాత మీకు సీట్ వస్తుంది. అంటే వెబ్ ఆప్షన్ చేసిన తర్వాత, అంటే కాలేజెస్ అన్నీ చూస్ చేసుకున్న తర్వాత, కాలేజెస్ చూస్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు నచ్చినటువంటి కోర్స్ ఏదైతే ఉంటుందో సో దానికి సంబంధించిన కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ కాలేజెస్లో మళ్ళీ టాప్ కాలేజెస్ ఏంటి అండ్ కొన్ని బాటమ్ కాలేజెస్ ఏంటి, కొన్ని లైక్ ఫెసిలిటీస్ వైజ్గా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్గా ఎలా ఉంది, టీచింగ్ వైజ్గా ఎలా ఉంది అని చెప్పేసి మీరైతే ఆ యొక్క స్టడీ చేసేసి కాలేజెస్ అయితే మీరు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ అంటే ఏదో ఈజీగా ఇచ్చేద్దాం, ఏదో కాలేజ్ వచ్చేస్తుంది నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అనుకోవడానికి లేదు, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. సో మనకి యూనివర్సిటీ ఫీ అనేది పే చేయాల్సి ఉంటుంది. యూనివర్సిటీ ఫీ వచ్చేసి 5600 రూపీస్ పే చేయాలన్నమాట. ఇది ఎప్పుడు అంటే మీకు సీట్ వచ్చేసిన తర్వాత మీకు సీట్ I mean మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చింది ఏంటి అనేది మీకు SMS రూపంలో మెసేజ్ వస్తుంది మీ మొబైల్కి. కానీ కొన్నిసార్లు రాదనమాట. డైరెక్ట్గా మీరు వచ్చేసి మీరు వెబ్సైట్లోకి వచ్చేసి ఈ రకంగా మీరు మీ యొక్క లాగిన్ ఐడి అవన్నీ అంటే మీరు ఆల్రెడీ లాగిన్ అవుతారు కదా, దాంట్లో మనకి ఉంటుందన్నమాట. సో లైక్ సీట్ అలాట్మెంట్ అని చెప్పేసి, సీట్ అలాట్మెంట్ ఆర్డర్ అని చెప్పేసి అది మీకు కావాలంటే డౌన్లోడ్ చేసుకోవాలంటే 5600 రూపీస్. సో ఆన్లైన్లో పేమెంట్ చేస్తేనే మీకు ఈ యొక్క లిస్ట్ వస్తుంది. ఈ యొక్క లిస్ట్ ఎందుకన్నా ఈ యొక్క లిస్ట్ లేకుండా చేయొచ్చు కదా అని చెప్పేసి అనుకుంటే అలాంటిది ఏమి ఉండదు. ఎందుకంటే ఈ యొక్క ఇప్పుడు మీకు ఒక కాలేజ్లో సీట్ వస్తుంది. సో ఎగ్జాంపుల్ అనుకుందాం మనము ఏయు లైక్ మనకి చూస్తే కనుక, సో ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఆంధ్ర మెడికల్ కాలేజ్ మనకి ఏదైతుందో సో దాంట్లో మనకి సీట్ వచ్చింది అనుకుందాం. అనుకున్న తర్వాత అందులో సీట్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఏమవుతుంది, ఇప్పుడు ఈ కాలేజీకి వెళ్ళి ఆ కాలేజీకి వెళ్ళి నాకు ఇక్కడ సీట్ వచ్చింది అంటే వాళ్ళు నమ్మరు. అందుకొరకని మీరు ఈ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ చూపిస్తే ఓకే ఈ కాలేజీలో సీట్ వచ్చింది, కన్ఫర్మ్ అయిపోయింది, ఇది లైసెన్స్డ్ ఫామ్ అనమాట. వాళ్ళకి చూపిస్తే ఓకే అని చెప్పేసి వాళ్ళు తీసుకోనికి, ఓకేనా, ఆ రకంగా ఉంటుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలి ప్రతి ఒక్క సీట్ వచ్చిన వాళ్ళు, ఓకేనా. తర్వాత నెక్స్ట్ ట్యూషన్ ఫీజు ఉంటుంది. సో ఒక గ్రేట్ న్యూస్ ఏంటి అంటే కంపేర్ టు KNRUHS తెలంగాణలో ఉన్న యూనివర్సిటీ కంటే మన యూనివర్సిటీ ఏదైతే NTRUHS ఉందో ఇది చాలా బెటర్ అనమాట. ఎందుకంటే ఫీ విషయంలో చూసే కనుక మనకి KNRUHS తెలంగాణలో ఫీ అనేది ఎక్కువగా ఉంది, చాలా ఎక్కువగా ఉంది. సో మనకి ఏపీలో చూస్తే చాలా తక్కువ ఉంది, బెటర్ అని చెప్పేసి అనుకోవచ్చు. 2026 నుంచి అకాడమిక్ ఇయర్ 2026-27 నుంచి ఎక్కువగా పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు అన్ని నీట్తో తీసుకున్న ఉన్నారనమాట, అందుకొరకని ఎక్కువగా పెరుగుతుంది. సో ఇప్పుడు ఎవరైతే సీట్ సంపాదించుకొని సీట్ కన్ఫర్మ్ చేసుకొని ఉంటారో వాళ్ళు చాలా గ్రేట్ అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా? ట్యూషన్ ఫీజు కూడా అంతంత ఏం లేదు, 19,000 నుంచి స్టార్ట్ అవుతుంది ఇక్కడ. సో అదే తెలంగాణలో అయితే 25,000 నుంచి స్టార్ట్ అయ్యి 85,000కి ఎండ్ అవుతుంది అనమాట, 85,000కి. ఓకేనా? సో ఈ రకంగా ఉంది. సో వన్స్ వెబ్ ఆప్షన్ ఇచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు సీట్ మ్యాట్రిక్స్ చూసుకున్న తర్వాతే వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అంటే పక్కా సీట్ మ్యాట్రిక్స్ చూసుకోవాలి. ఎందుకంటే సీట్ మ్యాట్రిక్స్లో అన్ని కాలేజెస్ అండ్ కోర్స్తో పాటు సో రిజర్వేషన్ వైజ్గా అంటే కేటగిరీ వైజ్గా మీకు ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఎన్ని సీట్స్ కేటాయించారు, ఏ కోర్స్కి ఎన్ని ఉన్నాయి, ఏ కాలేజ్లో ఎన్ని ఉన్నాయి అనేది మనకు క్లియర్ కట్ డేటా అయితే ఉంటుంది. ఓకేనా? సో ఆ రకంగా ఉందన్నమాట. ఇదన్నమాట విషయం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మీరైతే కామెంట్ అయితే చేయండి. సో ఓకేనా? So that's it friends, and thank you for watching this.